తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో నూతన అవకాశాలు వస్తాయి. విందులు వినోదాల్లోపట పాల్గొంటారు. తులారాశి వారు ఈరోజు సూర్య భగవానునికి జిల్లేడు ఆకులు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఆరోగ్యము అనుకూలంగా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లోపట కొంత ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ స్నేహాన్ని కొనసాగించండి. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగం లోపట మీకు అనుకూలంగా ఉంది. vruchika raashi వారు ఈరోజు సూర్యునికి పాయసాన్ని చేసి నమస్కరించండి. లేదా గురుని సూర్య ఆదిత్యాయ నమః అని చెప్పి ఆరు సార్లు చదువుకొని సూర్యునికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. స్నేహితుల ద్వారా కొంత మేలు కలుగుతూ ఉంటుంది. మీరు జాగ్రత్తలు పాటిస్తూ స్నేహాన్ని కొనసాగించండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఉంటుంది. విందులు వినోదాల లోపట పాల్గొంటారు. ఈరోజు కొంత మీకు కలిసి వచ్చినట్టుగా చెప్పవచ్చును. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించి ఆదిత్య హృదయం వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.